తూర్పుగోదావరి జిల్లా అనపర్తి నియోజకవర్గం బిక్కవోలు మండలం బలభద్రాపురం గ్రామంలో గల MSR function hall నుండి ఈ రోజు ఉదయం తెలుగుదేశం పార్టీ రాష్ట్ర ఉపాధ్యక్షులు నల్లమిల్లి రామకృష్ణారెడ్డి ఆధ్వర్యంలో తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు నారా చంద్రబాబు నాయుడు సతీమణి భువనేశ్వరి నిజం గెలవాలి కార్యక్రమంలో మొదటిగా బిక్కవోలులో ప్రసిద్ధ శ్రీ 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 కుమార సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారిని దర్శించుకున్నారు. తదుపరి చంద్రబాబు గారి అక్రమ అరెస్టును తట్టుకోలేక గుండెపోటుతో మరణించిన తెలుగుదేశం పార్టీ కార్యకర్త శ్రీమతి రొక్కల వాణి చిత్రపటానికి నివాళులర్పించి, రొక్కల వాణి కుటుంబ సభ్యులను పరామర్శించి 3 లక్షల ఆర్థిక సాయం నారా భువనేశ్వరి అందజేశారు. తర్వాత అనపర్తి నియోజకవర్గం పెదపూడి మండలం రాజులపాలెం గ్రామంలో గల కందుకూరి పెదసత్తయ్య అనే వ్యక్తి చంద్రబాబు నాయుడు అక్రమ అరెస్టు నేపథ్యంలో దళిత నాయకులు చేపట్టిన రీలే నిరాహార దీక్ష కార్యక్రమంలో పాల్గొని అస్వస్థతకు గురై కందుకూరి పెదసత్తయ్యని నిజం గెలవాలి కార్యక్రమంలో భాగంగా పరామర్శించి 20,000 రూపాయలు ఆర్థిక సహాయం భువనేశ్వరి అందజేశారు.
భువనేశ్వరి గారి పర్యటన తెలుగుదేశం పార్టీ కార్యకర్తల్లో కానీ ప్రజల్లో కానీ ఒక నమ్మకాన్ని, భరోసాని కల్పించడం జరిగింది. మరి మీరు చూశారు, గతంలో జగన్మోహన్ రెడ్డి ఓదార్పు యాత్ర చూశాడు. ఆ ఓదార్పు యాత్రకి ఇవాళ భువనేశ్వరి గారు చేస్తున్న నిజం గెలవాలి యాత్రకి ఏ విధమైన వ్యత్యాసం ఉందో గమనించాల్సిందిగా కోరుతా ఉన్నా. ఆ రోజు ఓదార్పు యాత్ర పూర్తిగా రాజకీయ ప్రసంగాలతో ఇతర పార్టీల్ని దూషిస్తూ తనకి మద్దతు కోరుతూ ఆ రోజు అది పూర్తిగా రాజకీయ యాత్రలాగా దాదాపు 2 సంవత్సరాల పాటు కొనసాగింది. కానీ ఇవాళ ఆ విధంగా కాదు. ఎక్కడా బాధితులను ఓదార్చడం కోసమే భువనేశ్వరి గారు ప్రాధాన్యత ఇచ్చారు తప్పించి ఎక్కడో రాజకీయ విషయాలు మాట్లాడడం కానీ, మరి మనకు మండలానికి మరొక అబ్జర్వర్గా ఉన్న రాష్ట్ర తెలుగుదేశం పార్టీ కార్యదర్శి కాకినాడ రామారావు గారిని కూడా వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నా. ఒక కుర్చీ వేయండి. కానీ చేయలే. ఇప్పుడు మీరే మీరందరూ ప్రత్యక్షంగా చూశారు. ఆ బాధిత కుటుంబాన్ని కలవడం, ఆ బాధిత కుటుంబానికి పార్టీ తరఫున ఏదైతే ఆర్థిక సహకారం ఇస్తున్నారో ఆ ఆర్థిక సహకారం అందివ్వడం, వారికి ఒక భరోసా కల్పించడం, అదే ధ్యేయంగా ఇవాళ కార్యక్రమం సాగింది. గత 3 రోజులుగా ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లాలో ఆవిడ పర్యటన సాగింది. ఇవాళతో ముగిసి ఇప్పుడు మనకు అనపర్తి అయిన తర్వాత నిడదవోలు వెళ్ళి, నిడదవోలు నుంచి రాజానగరం వచ్చి, రాజానగరంలో కూడా చేసిన తర్వాత మరలా ఆవిడ హైదరాబాద్కి వెళ్ళిపోవడం జరుగుతుంది. ఇవాళ రాజకీయంగా ఏ విధంగానూ ప్రాధాన్యత ఇవ్వకుండా, రాజకీయ కార్యక్రమాలకు ప్రాధాన్యత ఇవ్వకుండా ఆవిడ తిరుగుతూ ఉన్న ప్రజలు పెద్ద ఎత్తున బయటకు వచ్చి భువనేశ్వరి గారిని చూడడం కోసం, భువనేశ్వరి గారితో మాట్లాడాలనో కలవాలనో పెద్ద ఎత్తున బయటకు వస్తా ఉన్న సంగతిని కూడా మీరు ఈ సందర్భంగా గుర్తు చేసుకోవాల్సిన అవసరం ఉంది. ఒక పక్క చంద్రబాబు నాయుడు గారు రా కదలిరా సమావేశాలు జరుగుతున్నాయి. త్వరలోనే లోకేష్ గారు కార్యకర్తల సమావేశాలు ప్రారంభమవుతాయి. మాస్టర్ ఈనాడు మాస్టర్ని ముందుకు రావాల్సిందిగా కోరుతున్నాను. ఇక్కడ ఒక చైర్ వేయండి. గారి కార్యక్రమాలు కూడా తొందరలో మొదలవుతాయి. ఇటువంటి పరిస్థితిలో మరి ఇటీవల కాలంలో ఉమ్మడి తూర్పు మొదటిగా తునిలో సమావేశం జరిగింది. తునిలో బహిరంగ సభకి అనూహ్యంగా ప్రజలు హాజరై అత్యద్భుతంగా నభూతో నభవిష్యతి అన్న రీతిన దాన్ని విజయవంతం చేయడం జరిగింది. అదేవిధంగా మొన్న 20వ తారీఖున మండపేటలో కూడా రా కదలిరా బహిరంగ సభ జరిగింది. అంటే డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లాకు సంబంధించి. ఇప్పుడు తూర్పుగోదావరికి సంబంధించి రాజమండ్రి రూరల్ నియోజకవర్గంలో కాతేరు దగ్గర ఈ బహిరంగ సభ జరగబోతా ఉంది. 29వ తారీఖు ఉదయం ఈ బహిరంగ సభ, దాన్ని విజయవంతం చేయాల్సిన బాధ్యత మనందరిపైన ఉంది. ముఖ్యంగా రాజమండ్రి రూరల్కి సమీపాన ఉన్న అనపర్తి కానీ రాజానగరం కానీ ఇవన్నిటి మీద మనకి పెద్ద బాధ్యత ఉంది. కాబట్టి దాన్ని పెద్ద ఎత్తున విజయవంతం చెయ్యాలి. మరి ఈ రోజున మీ అందరికీ విజ్ఞప్తి చేసేది ఏంటంటే ఉదయం సమావేశం, ఇవాళ భువనేశ్వరి గారి కార్యక్రమానికి 9 గంటలకు స్టార్ట్ అవుద్దని అందరినీ రమ్మని చెప్తే కార్యక్రమం పూర్తి అయ్యేటప్పటికి ఎక్కువ మంది కార్యకర్తలు రావడం జరిగింది. కానీ మనం కొంత దూరం కూడా వెళ్ళాలి, కాతేరు వరకు వెళ్ళాల్సిన అవసరం ఉంది. కాతేరు వరకు వెళ్ళాల్సిన అవసరం ఉంది. అటువంటి పరిస్థితిలో మీ అందరూ మరి ఆ రోజు ఉదయాన్నే తొందరగా బయలుదేరి కార్యక్రమాన్ని విజయవంతం చేయాల్సిన బాధ్యత మీ అందరిపైన ఉంది. మరి దానికోసం మరి కొండబాబు గారిని మన నియోజకవర్గానికి పార్టీ తరఫున ఈ కార్యక్రమానికి అబ్జర్వర్గా పెట్టడం జరిగింది. అదేవిధంగా మనకి రెగ్యులర్ అబ్జర్వర్గా మోకా ఆనంద్ సాగర్ గారు, అదేవిధంగా 4 మండలాలకి 4 అబ్జర్వర్స్ని పెట్టారు. వాళ్ళందరూ కూడా ఈ కార్యక్రమానికి రావడం జరిగింది. వారందరూ మరి నిన్న ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా ఉన్న నాయకులందరూ సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. మనకి భువనేశ్వరి గారి ప్రోగ్రాం ఉంది కాబట్టి ఆ సమావేశానికి నేను వెళ్ళా. సమావేశ వివరాలు సాగర్ గారు మొత్తం మీ అందరికీ వివరిస్తారు. 4 మండలాలు కూడా ధీటుగా బయలుదేరి మనం పెద్ద ఎత్తున ఈ కార్యక్రమంలో పాల్గొని ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని మీ అందరినీ సవినయంగా కోరుకుంటూ మోకా ఆనంద్ సాగర్ గారిని వారి సందేశం ఇవ్వాల్సిందిగా కోరుతున్నాను.